నోవాహు కాలంలో పాపం పెరిగింది. దేవుడు ఏం చేశాడు? వచ్చేయండి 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 అన్నాడా? నీళ్ళల్లో ముంచి చంపేశాడు. ఏమంటే పాపం చేస్తే లోకంలోనే బతకనియడు ఆయన. నిన్ను పరలోకానికి రమ్మంటాడా? ఈ ఉన్న లోకంలోనే బతకనీయలేదు నోవాహు కాలంలో. ఈ లోకంలోనే బతకనివ్వలేదంటే పాపం చేసిన మీరందరూ పరలోకానికి వచ్చేయండి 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 అంటాడా? ఎంత పిచ్చితనంతో బతుకుతున్నాం ప్రేమన దేవుని పిల్లలారా. సొదొమ గొమొర్రా నాశనం తెలియదా? వ్యభిచార మత్తులో ఉన్న వారిని అగ్ని గంధకాలు కురిపించి నాశనం చేశాడు పాపం చేసినందుకు. అంటే పాపము నిన్ను ఈ లోకంలోనే బతకనివ్వట్లేదు, నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళగలదా? వెళ్ళగలదా? ఆలోచించి ఈ రాత్రి ఊడిపోయే లోకంలో వెళ్ళిపోయే మనుషులుగా బతుకుతున్నాం కదా. మలినపైపోయిన జీవితాలలో, మాయమైపోతున్న జీవితాలలో ఉన్నాం కదా మనం. ఏం ధైర్యం అండి? దేవుడు తన ప్రేమను చూపించకపోతే ప్రియమైన దేవుని పిల్లలారా, పరలోకం అన్న పదాన్ని ఎప్పుడూ మరిచిపోయేవారం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవదూతలు పాపము చేస్తే పాతాళ లోకానికి పంపించాడు. ఇదిగో మనము పాపము చేసినందుకు ఆ చేసిన వెంటనే మనల్ని కూడా పాతాళ లోకానికి పంపించడానికి బదులు మనల్ని మాత్రం ఆయన పిల్లలం కదా, మనల్ని రక్షించుకోవడానికి పరలోకము నుండి యేసుక్రీస్తుని ఈ భూమి మీదికి పంపాడు. ప్రేమన వారలారా, ఎంత భాగ్యవంతులు ఆలోచించండి.